జాతీయ, రాష్ట్రీయ రహదారుల్లో ప్రమాదాల నివారణకు రవాణా శాఖ, పోలీస్ శాఖ తీసుకుంటున్న చర్యలు భేష్ అని చెప్పుకోవచ్చు. అయితే రహదారిలో ప్రమాదాలను నివారించేందుకు రోడ్ సిగ్నల్స్ ప్రముఖ పాత్ర వహిస్తాయి. ఈ చిహ్నాలను ప్రతి డ్రైవర్ పాటించాల్సిన అవసరం సైతం ఉంది. సాఫీగా ఉన్న రహదారిలో ఈ సిగ్నల్స్ మనకు తక్కువగా కనిపిస్తాయి. అయితే తరచూ ప్రమాదాలు జరుగుతున్న రహదారిలో మాత్రం సూచక చిహ్నాలు మనకు హెచ్చరిస్తున్నట్లుగా ఉంటాయి. ఈ సిగ్నల్స్ను పట్టించుకోక ఎన్నో వాహనాలు అక్కడక్కడ ప్రమాదాలకు గురవుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి.
రహదారి భద్రత మరియు వాటి నిబంధనలు, వాటి గురించి తెలుసుకోవాలని తెలియజేస్తున్నామండి. ముందుగా రహదారి భద్రత గురించి మాట్లాడినట్టయితే మనకి ముందు traffic సైన్స్ గురించి ప్రజల్లో మంచి అవగాహన ఉండాలండి. వాటికి సంబంధించి traffic సైన్స్లో మూడు రకాలు ఉంటాయండి. ఒకటి మ్యాండేటరీ సైన్స్, ఇంకోటి కాషనరీ సైన్స్, మూడోది ఇన్ఫర్మేటరీ సైన్స్. మ్యాండేటరీ అంటే మనం తప్పకుండా పాటించాలండి. ఆ సైన్స్ ఎలా ఉన్నాయో అవి మనం తప్పకుండా పాటించాలి. కాషనరీ అంటే హెచ్చరిక గుర్తులు. మనకి ఎక్కడైనా రైల్వే క్రాసింగ్ కానీ, ప్లస్ ఒక జారుడు రోడ్డు ఉందని అక్కడ ఎక్కువ రాళ్ళు సంకేతాలు అన్నమాట. ఇన్ఫర్మేటరీ అంటే మనకి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్, పెట్రోల్ బంక్స్, ఎక్కడన్నా పార్కింగ్ ప్లేస్ ఉందా, వీటి గురించి తెలియజేస్తాయి అన్నమాట. కాబట్టి ముఖ్యంగా ప్రజల్లో వీటి గురించి అవగాహన కలిగితే ప్రతి ఒక్కరు కూడా traffic నిబంధనలు తప్పకుండా పాటిస్తారండి.
ప్రమాదాల నివారణకు జాతీయ రహదారిలో ఇరువైపులా సూచక చిహ్నాలు ఉంటాయి. ఈ సూచక చిహ్నాలు ఎర్రటి రంగులో మనకు కనిపిస్తూ ఉంటాయి. సూచక చిహ్నాలను ఏర్పాటు చేసే ప్రధాన ఉద్దేశమే ప్రమాదాల నివారణ. అయితే జాతీయ రహదారిలో రాకపోకలు సాగించే పలు వాహనదారులు వీటిని అశ్రద్ధ వహించడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ప్రతి వాహనదారుడు రహదారిలో ఏర్పాటు చేసిన సూచక చిహ్నాలను గమనించి వాటిని పాటించాల్సిన అవసరం ఉందని రవాణా శాఖ అధికారులు సూచిస్తున్నారు. ప్రమాదాలు జరిగిన సమయంలో చింతించకుండా ముందస్తుగానే రహదారి భద్రతా పరమైన అంశాలపై వాహనదారులు అవగాహన కలిగి ఉండాలని వారు కోరుతున్నారు.
మ్యాండేటరీ సైన్స్ అనే గుర్తులు రౌండ్గా ఉంటాయి, సర్కిల్ షేప్లో ఉంటాయి అన్నమాట. వీటిని మనం మ్యాండేటరీ సైన్స్ అంటాం. ఒకటి లెఫ్ట్కి తిరగాల, రైట్కి తిరగాలి, ప్లస్ మనం ఎటువైపు ప్రయాణించాలనేది ఈ చిహ్నా తెలియజేస్తుందండి. ఇంకోటి కాషనరీ సైన్స్. ఈ కాషనరీ సైన్స్ ఏంటంటే మనకు హెచ్చరిస్తూ ఉంటాయి. ఈ రోడ్లో కొండ చర్యలు విరిగి పడతాయి, ఈ రోడ్లో ట్రైన్ వెళ్తుంది, ఈ రోడ్లో జారుడు రోడ్డు ఉంది, ఇక్కడ స్లిప్పరీ రోడ్డు ఉంది, లేకపోతే పైకి కొండ పైకి ఎక్కాలి, ఇలాంటివి ఉంటాయి. ఇన్ఫర్మేటరీ మీన్స్ మీకు ఆల్రెడీ హాస్పిటల్స్ ప్లస్ పార్కింగ్ ప్లేస్లు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క traffic సైన్స్ గురించి తెలుసుకొని వాటిని పాటించాలని తెలియజేస్తున్నామండి. Thank you.
అయితే వీటిని నివారించేందుకు రవాణా శాఖ ఆధ్వర్యంలో traffic సిగ్నల్స్, ప్రమాదాలను నివారించే సూచక గుర్తులపై నిత్యం రవాణా శాఖ అధికారులు వాహనదారులకు అవగాహన కల్పించే కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రధానంగా రహదారుల్లో ఏర్పాటు చేసిన సూచిక చిహ్నాలు మూడు రకాలుగా ఉంటాయని, వాటిని తప్పక పాటించాలని ఒంగోలుకు చెందిన assistant motor vehicle inspector K Jayaprakash తెలిపారు.